వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం ఇక. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. డిస్ప్లేలో కనపడుతున్న కోడి పిల్లలు వచ్చేసి, వీటి జాతి వచ్చేసి భీమవరం పెట్టకి పెరుగు క్రాస్ పుంజుకు వచ్చిన డబుల్ బాడీ పిల్లలుగా చెప్పడం జరిగిందండి. ఒక బ్రదర్ వచ్చేసి వీటిని సేల్కు పెట్టడం జరిగింది. వీటి వయసు విషయానికి వచ్చేస్తే 70 రోజులుగా చెప్పడం జరిగిందండి. వీటి ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా లో కాస్ట్, బంపర్ ఆఫర్ ఇచ్చిండు అనుకోవాల్సింది. ఆ బ్రదర్ వచ్చేసి 550 రూపాయలు మాత్రమే చెప్పిండండి. ఫిక్స్డ్ అని చెప్పేసి అన్నాడు. ఎవరు కూడా టైంపాస్ కాల్ చేయొద్దు, కావాలి అనుకుంటేనే కాల్ చేయండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగిందండి. బ్రదర్ లొకేషన్ వచ్చేసి వైజాగ్గా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్, పాసిబుల్ ఏరియాలకి నేను పంపించగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కన్ఫామ్గా కావాలి అనుకుంటే నేను డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉంది ఏంటి అని చెప్పేసి, బల్క్ సేల్ మీద తీసుకుంటే ఏమైనా డిస్కౌంట్ ఉందా అని చెప్పేసి పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే మీరు ఏమన్నా పిల్లలు ఏమన్నా ఎవరైనా తీసుకుంటారని చెప్పేసి అడ్వాన్స్ మాత్రం ఎవరు కొట్టమాకండి. ఈ వీడియోలోనే కాదు, నేను పెట్టే ప్రతి ఒక్క పోస్ట్లో కూడా అడ్వాన్స్ ఎవరు కొట్టమాకండి. పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే వీడియో కాల్ చేసుకొని మీకు ఓకే అనుకుంటే దగ్గర పట్లు ఉంటే వెళ్ళి చూసి పిల్లల క్వాలిటీ, వాటి బ్రీడరు మొత్తం చూసుకున్న తర్వాతనే మాకు నచ్చింది అనుకుంటేనే తీసుకోండి. ఎందుకు అని అంటే చాలామంది మన బయట మోసాలు జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడమంటున్నా. మన ఛానల్లో ఎవరూ మోసపోవద్దు. మీ కోళ్ళను కూడా ఏమన్నా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే క్లారిటీగా ఫోటోలు తీసి వీడియోలు తీసి నాకు ఫార్వర్డ్ చేయండి. స్నాప్చాట్లో వీడియోలు ఫోటోలు ఉంటే తీయండి, అడ్డంగా సెల్ అడ్డంగా పెట్టి తీయండి. చాలామంది ఏమన్నా అమౌంట్ తీసుకుంటారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అమౌంట్ ఒక్క రూపాయి వద్దండి, ఫ్రీగానే మీకు సేల్ పర్పస్లో చేసి పెడతాను. కానీ కోళ్ళ విషయాలు మాత్రం మీరే జాగ్రత్త వహించాలి. ముందుగానే మళ్ళీ చెప్తున్నా, కోళ్ళ విషయాల్లో మీరే జాగ్రత్త వహించాలి, ఎవరు బాధ్యతలు గారు. అందుకనే ఒకటికి రెండు సార్లు ఆలోచించి వీడియో కాల్ చేసి ఓకే అనుకుంటేనే కోళ్ళను తీసుకోండి. ఇది ఒకటి గమనించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి.